పొద్దుటి నుంచి ఏం తినకుండా ఏం నువ్వు? దా ఇట్రా, ఇట్రా కూర్చో. రాక్సీ, ఇగో. ఏయ్, ఇటు తిరుగు.
అందగాడా.
ఏంది చెప్పు? కూర్చో, కూర్చో, కూర్చోమన్నా, నా పైన కాదు, కింద. ఏంది? కూర్చో, కూర్చో. ఏంది? చూడు, నువ్వు చూడు. ఆ అమ్మాయి వెళ్తే నీకెందుకు, నువ్వు కూర్చోవాయ్. చూడు, చెప్పిన మాట వింటావా వినవా నువ్వు? ఆ? నువ్వు చెప్పిన మాట వింటావా వినవా? అన్నం తింటావా లేదా చెప్పు. ఆ? అన్నం ఎందుకు తింటల్లా నువ్వు? ఆ? ఉదయం అనంగా పాలు బిస్కెట్లు పెడితే తినలా, మధ్యాహ్నం పెరుగన్నం పెట్టా తినలా, ఇందాక తిన్నావు పాలు, పెరుగన్నం మళ్ళీ ఆడే ఉంది. ఎందుకు తింటలా? రోజు చికెన్లు గుడ్లు నువ్వేమైనా తింటున్నావా? నీకేమైనా పెడుతున్నానా? ఏదో 4 రోజులు కూర అన్నం తినట్లేదని చెప్పి కొంచెం కోడిగుడ్డు కలిపి పెడితే, చికెన్ పోన్లే మేము తింటుంటే నువ్వు తినట్లేదని చెప్పి కొంచెం పెట్టా నిన్న. ఆ? అందుకని చెప్పి ఇంక ఇవాళ అన్నం తినవా? ఆ? అన్నం తినట్లేదని పెడితే 2 రోజులు, ఇంక మూడో రోజు ఇంక ఇంతేనా? తినమాక, నాకేమి తినకపోతే? వీడికి అసలు అన్నం తినట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లా. ఆ పాలు అన్న బిస్కెట్లతో బతుకుతున్నాడు 2 రోజుల నుంచి. నిన్న మట్టుకు తిన్నాడు కొంచెం. చూడండి, వీడియో తీస్తున్నాను, వెళ్ళిపోయాడు, మళ్ళీ వచ్చాడు. ఏడుకో. ఏంది? నువ్వు వద్దు పో, వద్దు పో, నువ్వు అన్నమే తింటలా, నాకెందుకు? అన్నం తింటావా అయితే? ఆ? అన్నం తింటావా లేదా? మళ్ళీ వీడియోలు తీయకూడదు, అన్నీ తెలుసు. ఆపంగానే వచ్చి మళ్ళీ ఆన్ చేసా, పో. పో, వెళ్ళు. నువ్వు అట్టాగే చెయ్యి. వద్దు పో నువ్వు నాకు. ఏంది? ఎటు పడుకో. కొడతా, దిగు కిందకి, దిగు కిందకి, దిగు, దిగు కిందకి, దిగు, దిగు. బాగా ఎక్కువ చేస్తున్నావే. సరే, వీడియో ఆపేస్తున్నా, లేలే. కోపము, కోపం వస్తే నీ తోక నువ్వే కొరుక్కుంటావు.
నేనైతే అసలుకి చికెన్ కానీ ఎగ్ కానీ ఏం పెట్టను, మొత్తం పాలన్నము పెరుగన్నమే పెడతాము. ఎప్పుడన్నా నెయ్యి వేసి కూరన్నం పెడతా, కొంచెం తింటుంది అనమాట. పాపం అన్నం తినట్లేదులే అని చెప్పి 2 రోజుల నుంచి 4 రోజులు వరుసగా కొంచెం కోడిగుడ్డు వేసి పెడితే ఇంకా అదే కావాలంట, అన్నమే తినట్లా. ఒకవేళ ఆకలి కాలేదేమో నునుపురుగులు మందేసినా కూడా తినట్లా. చూడండి తోకతోటి ఎట్ట ఆడుతుంది. అది చూడు నీ బొచ్చంత నా కాలు నిండా. ఏంద్రా?